మహిళల మెడల్లోని బంగారం గొలుసులను చోరీ చేస్తున్న దొంగను విశాఖ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి నాలుగు తులాల బంగారం గొలుసు, నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఏడీసీపీ క్రైమ్ గంగాధరం పోలీస్ సమావేశ మందిరంలో వెల్లడించారు. ఈ నెల తొమ్మిదిన కంచరపాలానికి చెందిన జి లలిత సింహాచలం నుంచి కాలభైరవ స్వామి ఆలయానికి వెళ్లి ద్విచక్ర వాహనంపై తిరిగి వస్తుండగా పెదగదిలి బీఆర్టీఎస్ రహదారికి వచ్చేసరికి నిందితుడు ద్విచక్ర వాహనంపై వచ్చి మెడలో ఉన్న నాలుగు తులాల నల్లపూసల బంగారు గొలుసును లాక్కెళ్లాడు.
కమల్నాథ్ అలియాస్ జనార్దన్ అంతకుముందు సిటీలో చాలా నేరాలు చేస్తున్నాడు, జైలుకు పోయి ఉన్నాడు. ఇతనిని గుర్తుపట్టడం జరిగింది. వెంటనే వాళ్ళ ఇల్లు, అతను ఉన్నటువంటి ప్లేసెస్ చెక్ చేస్తే పరారులో ఉన్నాడని అర్థమైంది. తర్వాత మేము అతని యొక్క ఆచూకీ తెలుసుకుని అరెస్ట్ చేస్తే మా కన్ఫెషన్లో అతను మా ఆరిలోవలో చేసినటువంటి నేరం కాకుండా ఇంకా నాలుగు స్నాచింగ్స్ బయట విజయనగరం జిల్లాలో చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. అందులో కొత్త వలస దగ్గర మూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు పోయిన నెల కోలా అరుణ్ కుమార్ అనేటువంటి ఆమె హెడ్ మాస్టర్గా పనిచేస్తుంది. ఆమె మార్నింగ్ స్కూల్కి పోతా ఉంటే ఎనిమిది ఐదు నుంచి ఎనిమిది పది ప్రాంతంలో ఆ స్కూటీ మీద పోతా ఉంటే రైల్వే స్టేషన్ దగ్గర వెనక నుంచి వచ్చి మెడలో చైన్ లాక్కొని పోవడం జరిగింది. అదేవిధంగా కొత్త వలస పోలీస్ స్టేషన్ పరిధిలోనే ములగపాకవాణిపాలెంకి సంబంధించినటువంటి లీలా కుమారి తను మధ్యాహ్నం టైంలో రెండు గంటలప్పుడు ఆ స్కూటీ మీద వెళుతూ ఉంటే ఫ్లైఓవర్ మీదకు వచ్చేసరికి వెనక నుంచి వచ్చి తుమ్మికపల్లి ఫ్లైఓవర్ వెనక నుంచి వచ్చి చైన్ స్నాచింగ్ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఐదు కేసుల్లోనూ మూడు కేసుల్లో వచ్చి ముత్తూట్ ఫైనాన్స్ కంచరపాలెంలో ప్లెడ్జ్ చేసేసి.